హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. పార్ట్ 1లో నా పూజ అది ఎలా చేశాను ఏంటి, నైవేద్యం ఎలా పెట్టాను అయితే చూసారు కదా. ఇది పార్ట్ 2 అనమాట. నిన్నైతే మేము ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనుకుంటున్నారా? ఇక్కడ చాలా చాలా ఫేమస్ అండి సాగర్ దుర్గా టెంపుల్కి అయితే వెళ్తున్నాము. అది ఎలా పుట్టింది ఏంటి, ఎలా వెళ్ళాలి ఏంటి అనేది చాలామందికి అయితే తెలుసు. కాకపోతే నా ఫాలోవర్స్కి ఎవరికైతే తెలియదో, నా వీడియోస్ వాళ్ళకి ఎవరికైతే తెలియదో, అలాగే ఇది నా డైలీ రొటీన్ కాబట్టి నా డైలీ రొటీన్లో ఈ వ్లాగ్ అయితే పెడుతున్నాను. ఇంక ఈ పైన కనిపిస్తుంది చూసారా బ్లూ కలరు అదే రేకుల్లాగా, అది ఏంటంటే షిప్ నుంచి ట్రైన్స్లోకి, ట్రైన్లోకి షిప్ నుంచి అంటే అటు ఇటు ఇటు అటు షిఫ్ట్ అవ్వడానికి అనేది అది ట్రైన్ అనేది ఉపయోగిస్తారనమాట. డైరెక్ట్గా షిప్లోకి వెళ్ళిపోద్దంట, డైరెక్ట్గా ట్రైన్లోకి వెళ్ళిపోద్దంట. ఇంకా అలాగా సిస్టమ్ అయితే పెట్టుకున్నారు. ఇంకో విషయం చెప్తున్నానండి, ఇక్కడ ఈ గుడికి ఎవరైనా చూడడానికి వచ్చిన వాళ్ళు అయితే మాత్రం నా చిన్న రిక్వెస్ట్ అని అనుకోండి, ఎందుకంటే డ్రైవింగ్ చాలా సీనియర్స్ అయితేనే రాగలరు. ఎందుకంటే రోడ్డు అస్సలు బాగుండదండి, గత గత గతకల రోడ్డు, అలాగే డస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇది వర్షాకాలం కాబట్టి కొంచెం పర్వాలేదు, ఈ మధ్యన వర్షాలు పడ్డాయి కానీ లేదంటే డస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. చూసారు కదా, పెద్ద పెద్ద వెహికల్స్ అయితే వస్తాయి, జాగ్రత్తగా చూసుకొని మనం డ్రైవింగ్ చేయాలి. స్పేస్ చూసి ఆ బండికి ఈ బండికి మధ్యన చాలా చిన్న గ్యాప్ అయితే ఉంది, మీరు చూసే ఉంటున్నారు. అంత జాగ్రత్తగా మనం డ్రైవింగ్ అది చేయాలి. బండి కూడా స్కిడ్ అవుతుంది మనకి బాగా, ఉట్టి కంకర రాళ్ళు అలా ఉంటుంది అనమాట. ఇతనికైతే అడిగాను, ఏంటి రోడ్డు అది బాగా చేయరే ఇలా ఉంది, ఎంత పోర్ట్ అనేటప్పుడు ఇంత హెవీ వెహికల్స్ అవి వెళ్తాయి కదా అని అంటే, ఎంత బాగా చేసినా ఇక్కడ హెవీ వెహికల్స్ రావడం, ఆ ఎక్కువగా ప్రెజర్ వల్ల రోడ్డు ఎంత వేసినా కూడా పాడైపోతుంది అని అన్నారు ఇతను. ఇంకా అవతల బండి పైన, అవతల రోడ్డు పైన కనిపిస్తున్నారు మా హస్బెండ్ అనమాట. అటువైపు బండి ఆపకుండా ఇటువైపు తెచ్చుకోవాలి మనం. ఈ వెహికల్స్ అన్నీ చూసుకుంటూ జాగ్రత్తగా రోడ్డు దాటి రావాలి. ఈ పైకి తెచ్చేటప్పుడు కూడా చూడండి ఇక్కడ ఎంతమంది ఎంత కష్టపడుతున్నారు, వెహికల్స్ కూడా స్కిడ్ అయిపోతాయి కాబట్టి చాలా జాగ్రత్తగా రావాలి ఎవ్వరు కూడా. మరీ మరీ ఆ విషయం అయితే చెప్తున్నానండి, ఎందుకంటే ట్రక్స్ అవి చాలా పెద్ద పెద్ద వెహికల్స్ అవి, మన బండి అక్కడ చిన్న బిల్లి బిత్తిరి బండి అనమాట. అందుకని చెప్పేసి జాగ్రత్తగా రావాలి. ఇలా కాకుండా ఇది ఇంకో 2 రూట్లు అయితే ఉన్నాయండి. ఫస్ట్ ఏంటంటే మనకి ఈ నవరాత్రుల్లో మాత్రమే, ఈ 10 రోజులే ఈ వేలో మనకు ఓపెన్ అయితే ఉంటుంది. ఒట్టప్పుడు మాత్రం ఇలా రావడానికి అవ్వదండి. మనం సిండియా గాజువాక నుంచి ఆ టెంపుల్కి అయితే వెళ్ళాల్సి వస్తుంది అనమాట, సాగర్ దుర్గా టెంపుల్కి. మనం ఓన్లీ ఈ నవరాత్రులు మాత్రమే ఈ బోట్ షికారు ఉంటుంది ఇక్కడ. మనం సముద్రం మీద నుంచి అవతల ఒడ్డుకైతే వెళ్ళాలి. చిన్న ద్వీపం అనుకోండి, చిన్న సముద్రం చివర అనమాట. మనకి వేవ్స్ కానీ అదే అలలు కానీ ఏమీ రావు. ఒట్టి మనం నదిపై ఎలా ప్రవహిస్తామో ఎలా వెళ్తామో అలాగే అనిపిస్తుంది మన ఫీలింగ్ అయితే. ఇంకా బండి ఇక్కడ పార్క్ చేసుకొని మనం టికెట్ తీసుకొని లోపలికైతే వెళ్ళాలి. మనం బండి ఇక్కడ పార్క్ చేసుకునేటప్పుడు హెల్మెట్ అది కూడా ఇక్కడ ఎవరు వస్తారో ఎవరో తెలియదు కాబట్టి మన చేతుల్లో జాగ్రత్తగా పట్టుకెళ్ళిపోవాలన్నమాట. ఇంకా టికెట్ విషయానికి వస్తే పెద్దవాళ్ళకైతే 40 రూపీస్, పిల్లలకైతే 20 రూపీస్. ఈ టికెట్స్ మటుకు చాలా జాగ్రత్తగా ఉంచాలండి. మన రిటర్న్ వచ్చినంత వరకు ఈ టికెట్స్ మనకి చాలా విలువైన అనమాట. ఎందుకంటే టికెట్స్ లేనిదే మనకు బోట్ అనేది ఎక్కించరు. ఇటు నుంచి అటు నుంచి ఒకటే టికెట్, పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా, మళ్ళీ సపరేట్గా సపరేట్గా తీసుకోని అవసరం లేదు. ఇది అంటే ఈ 9 రోజులే ఉంటుంది. ఉదయం 7 నుంచి సాయంత్రం 5 వరకే అలౌ చేస్తారండి. ఆ తర్వాత అలౌ చేయరన్నమాట. చాలా జాగ్రత్తగా తీసుకెళ్తున్నారు, తీసుకొస్తున్నారు. సిస్టమ్స్ అంతా చాలా బాగుంది, చాలా కేర్గా కూడా ఉంటున్నారు అనమాట. మనం ఇక్కడ నుంచి ఇప్పుడు మనం కూర్చున్నాం కదా, అక్కడ నుంచి కొంచెం ఒక 10 మంది 15 మంది అలా బోట్లో తీసుకెళ్తున్నారు. ఇక్కడ మనం ఎటువంటి వీడియో తీయడానికి పర్మిషన్ అయితే లేదండి. ఇదంతా పోర్టుది కాబట్టి ఇన్ కేస్ దొంగతనంగా తీసుకుంటే తీసుకోవాలి తప్ప, ఇదంతా పోర్టుకు సంబంధించింది కదా. ఇన్ కేస్ మనం వీడియోస్ తీసుకోవాలి అంటే కనుక మనం ముందే పర్మిషన్ తీసుకోవాలంట. ఇదంతా నావీది కాబట్టి మనం ఒకవేళ అంటే చాలామంది తీస్తున్నారని నేను కూడా తీసాను. ఒక భయ్య అయితే చెప్పాడు, మాతో వచ్చిన ఆ బ్రదర్ చెప్పాడు, అక్క ఇక్కడ వీడియోస్ అది తీయొద్దు, లాస్ట్ ఇయర్ మా అనుభవం అయితే మీకు చెప్తున్నాను, ఎందుకు అంటే ఫోన్ అయితే తీసేసుకుంటారు అక్క, ఇదంతా పోర్టుది కదా అందుకు తీయొద్దు అన్నాడు. సరే నువ్వు బోట్ ఎక్కిన తర్వాత తీసుకో, నీకు ఎలా ఉంటుంది అన్నాడు. ఇప్పుడైతే ఫ్రెష్గా ఉన్నాం కదా, రిటర్న్ వచ్చినప్పుడు చూడండి మా ఫేస్లు ఎంత చెమట మాడిపోయిన మసాలా దోశలు అయిపోతాయి అన్నమాట. చాలా ఎండగా ఉంది. 10 గంటలకే వెళ్ళాం కానీ చాలా ఎండగా ఉంది. మొత్తానికైతే మేము బోట్ అయితే ఎక్కేసాము. చాలా జాగ్రత్తగా మనకి ఎలా అంటే బోట్ ఎక్కించినప్పుడు దించినప్పుడు వాళ్ళే చాలా కేర్ఫుల్గా ఎక్కిస్తున్నారు, దించుతున్నారండి. ఇన్ కేస్ మనం ఏం భయపడిన అవసరం లేదు, కంగారు పడిన అవసరం లేదు. వాళ్ళే చక్కగా అంతా చేస్తున్నారు. మీకు వ్యూ అయితే చాలా చాలా బాగుంటుంది, చెప్పడానికి లేదనమాట. కళ్ళుతో మనం చూసుకోవాలి తప్ప చెప్పడానికి అయితే లేదు. ఇగోండి ఈ బ్రో ఉన్న అక్కడ నిల్చున్నాడు కదా, ఆ బ్రదర్ అయితే చెప్పాడు, అక్క లాస్ట్ ఇయర్ మా ఫోన్ తీసుకున్నారు, ఈ ఇయర్ నువ్వు చేయొద్దక్క, కాకపోతే బోట్ ఎక్కిన తర్వాత తీయని అన్నారు కదా. ఆ అబ్బాయి చెప్పినట్టే ఒకళ్ళు చెప్తే మనం కాస్త వినాలన్నమాట, ఎందుకు చెప్తున్నారు ఏంటనేది. వాళ్ళ అనుభవంతో నేను చెప్తున్నాను అక్క, మా అనుభవంతో చెప్తున్నాను అక్క అన్నారు. సరే అని చెప్పేసి మనకు బోట్ ఎక్కగానే ఇలా బోట్ ఎక్కగానే ఇవి ఇస్తారనమాట మనకి బాడీగార్డ్గా. అంటే ఇన్ కేస్ ఏమైనా జరగరానిది జరిగితే పడిపోకుండా సేఫ్ సైడ్ అయితే ఇస్తారు. అంత రిస్క్ ఏం లేదు. చాలామంది అయితే ఎండకి భయపడి ఎవరు వేసుకోవట్లేదు. చాలా అంటే చాలా ఎండగా ఉంది. ఇంకా ఈ బోట్ ఇక్కడ ఎక్కి నుంచి విత్ ఇన్ 5 సెకండ్స్లో మనకి దించేస్తారండి. జనం వచ్చిన దాన్ని బట్టి మనకి వాళ్ళు తిప్పడం అనేది ఉంటుందంట. అంటే జనం ఎక్కువ ఉన్నారనుకోండి స్ట్రైట్కి వెళ్ళి స్ట్రైట్గా తీసుకొచ్చేస్తారంట. ఒకవేళ జనం తక్కువ ఉంటే కొంచెం అలా చిన్న you cutting అనేది తిప్పేసి తీసుకొస్తారంట. అక్కడ ఒక ఆమెకు అడిగితే ఆమె చెప్పింది అనమాట నాకు, ఈ ఇయర్ కొంచెం జనం చాలా ఎక్కువగా ఉన్నారు స్టార్టింగ్ నుంచే. అదే లాస్ట్ ఇయర్ అయితే అది కొంచెం ముందుకు తీసుకెళ్ళి you cutting లాగా తీసుకొచ్చి తీసుకెళ్ళి అవతల ఒడ్డు వైపు దింపారని చెప్పేసి వాళ్ళైతే చెప్పారు. మాకు కూడా అలాగే తీసుకెళ్తారని చాలా ఆశపడ్డాను, ఎందుకంటే అదొక థ్రిల్ కాబట్టి అలా అని చెప్పేసి అనుకున్నాను. కాకపోతే ప్రజెంట్ అయితే స్ట్రైట్గా వెళ్ళి స్ట్రైట్గా తీసుకొచ్చేసాడు అనమాట. ఇక్కడ వ్యూ అయితే సూపర్ అంటే సూపర్ అండి. ఎప్పుడు అసలు దేనికి మనం ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది, చెప్పడానికైతే లేదు. అంత కళ్ళుతో మనం చూడాల్సింది తప్ప. పెద్ద పెద్ద షిప్పులు వస్తాయి, అలాగే చిన్న చిన్న బోట్లు వస్తాయి, అన్నీ చాలా బాగుంటాయి. ఇగోండి మా వారైతే అందరికీ బాయ్ చెప్తున్నారు. ఇప్పుడైతే బండి అయితే బయలుదేరింది. ఇంకా ఈ అమ్మవారి ఎలా పుట్టింది ఏంటి అనేది అయితే నాకు తెలిసిన చిన్న స్టోరీ అక్కడ ఒకరికైతే అడిగితే అయితే తెలుసుకున్నాను. ఆ స్టోరీ ఏంటి అనేది మీకు చెప్తాను ఇప్పుడు.
ఇటువంటి స్టోరీలు అవి తెలుసుకోవడం చాలా ఇంట్రెస్ట్ అనమాట నాకు. ఇతను కూడా సరే ఇలా అడిగితే అడుగు అని చెప్పేసి నాకు కూడా హెల్ప్ చేస్తారు. ఇంకా ఎండ చూసారా, చాలా ఎండగా ఉంది. ఇంకా ఇక్కడ అమ్మవారు ఎలా పుట్టింది ఏంటంటే అవతల ఒడ్డుపై అయితే మనం దగ్గర దగ్గరగా రీచ్ అవుతున్నాము. చూసారా ఆ బోట్ ఉంది చూసారా, అక్కడికైతే మనకు తీసుకెళ్ళి వదిలిపెడతారనమాట. చూడండి ఎంత బాగుంటుందో చెప్పడానికి లేదు, అంత బాగుంటుంది అనమాట. ఈ బోట్స్ కూడా కొంతవరకు వెళ్ళడానికి పర్మిషన్ ఉంటుందటండి. ఆ తర్వాత నుంచి పర్మిషన్ ఉండదంట. గ్రీన్ లైట్, ఒక గ్రీన్ స్తంభం లాంటిది ఒకటి ఉంది, దాని తర్వాత రెడ్ ఉందన్నమాట. గ్రీన్ వరకు అయితే వెళ్ళాలి కానీ రెడ్ వరకు అయితే వెళ్ళకూడదంట. అక్కడ కొంచెం అయితే అక్కడ అడిగి తెలుసుకున్నాను. ఇంకా స్థల పురాణంకి వస్తే ఇక్కడ పోర్టు తాలూకు పనులు అవుతుంటే ఈ అదే కొండలోన అన్ని పనులు చేస్తున్నారంట కాంట్రాక్ట్లు చేస్తుంటే సడన్గా అమ్మవారి విగ్రహం బ్లాక్ కలర్లో, అదే నలుపు రంగులో అమ్మవారి విగ్రహం అనేది బయటపడిందంట. బయటపడిన తర్వాత అది తీసుకొచ్చి పక్కన పెట్టేసి వీళ్ళు యథావిధిగా పని అయితే చేసుకుంటున్నారు. చేసుకునేటప్పుడు అక్కడ ఉన్న ప్రజలు, అక్కడ ఇల్లులు ఏమి పెద్దగా నాకు ఏం కనిపించలేదు, కానీ కొంచెం అక్కడ ఉన్న ప్రజలకైతే అమ్మవారి కల్లో కనిపించి నేను ఇలా ఉన్నాను, పోర్టు సాగర్ తీరాన కొండపైన నేనైతే ఉన్నాను, నాకు అక్కడ గుడి కట్టి నాకు పూజలు అది చేయండి అని చెప్పేసి అమ్మవారు ఒక భక్తుడి కల్లో చెప్పిందంట. చెప్తే అక్కడ పనిచేసిన వాళ్ళకే చెప్పింది. చెప్తే అప్పుడు వీళ్ళు మరుసటి రోజు వచ్చి ఆ కాంట్రాక్ట్కి అయితే చెప్పారు, నాకు ఇలా అమ్మవారి కల్లో కనిపించి నాకు ఇలా గుడి కట్టమంటున్నారు అని అంటే ఆ కాంట్రాక్ట్లు ఇద్దరు ఏమనుకుంటారంటే పోర్టు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఉంటారు కదా, వాళ్ళ పై ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి చెప్పారంట, ఇలా అమ్మవారి కల్లో కనిపించారు, ఇలా గుడి కట్టాలని చెప్పేసి. ఆ పోర్టు వాళ్ళు కూడా ఏమి సందేశించకుండా సరే కడదామని చెప్పేసి సాగర్ తీరాన ఈ గుడి అయితే కట్టారు. ఇక్కడ సాగర్ తీరాన గుడి కట్టారు కాబట్టి యాక్చువల్గా ఈవిడికి సాగర గిరి దుర్గమ్మ అమ్మవారు అని అంటారంట, గిరి అని అమ్మ అని అంటారనమాట. అది రాను రాను సాగర్ దుర్గ సాగర్ దుర్గ అనే ఇదికైతే వచ్చేసింది పేరు. అంటే మనం ఎలా సింపుల్గా పిలవాలనుకుంటామో అలా ఈజీగా పిలిచేస్తాం అనమాట. దేవుడినైనా మన నోటికి ఎలా మనం పిలవగలుగుతాం అలా అడ్జస్ట్ చేసేస్తామని చెప్పేసుకోవచ్చు. ఇంకా చూడండి ఆ బోట్ రిటర్న్ అయిపోతుంది కదా, ఇప్పుడు మేము వెళ్తున్న బోట్ అక్కడ ఆగుతుంది. అలా ఒకవేళ ఇన్ కేస్ అక్కడ బోటు కొంచెం జనాలు ఎక్కడం గట్టా లేట్ అయిందంటే మనకు మధ్యలోనే కొంచెం స్టే ఉంచుతారు వాళ్ళు. అది మన అదృష్టాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది అనమాట. ఇటు నుంచి మేము వెళ్ళేటప్పుడు అంత అదృష్టం అయితే మాకు కలగలేదు. ఇంకా ఇతను కూడా బోట్ వెనక వైపు చుట్టూ కూడా రా రా అని తీసుకొచ్చారు. కాకపోతే మా వాడు కొంచెం తుత్తర కాబట్టి నాకు కొంచెం భయం అయితే ఉండేదండి. ఎందుకంటే మనిషి చాలా డెలికేట్, అది ఇలా జస్ట్ ఊగినా చేసినా రిస్క్ ఎందుకు అని చెప్పేసి. అది లోతు కూడానండి దగ్గర దగ్గర 7 ఫీట్స్ అంటూ ఉంటుందంట, సారీ 70 అడుగులు ఉంటుందంట. 70 అడుగులు అంటే ఇంచుమించు 3 స్తంభాల లోతు ఉంటుంది. ఇది చిన్నగా కనిపిస్తుంది కానీ అంత లోతు ఉంటుందని చెప్పేసరికి చాలా భయం వేసింది. ఈ షిప్ని అయితే చూశారు కదా, ఇంతకు ముందు ఒక వీడియోలో మీకు బ్లూ కలర్ షిప్ అయితే చూపించాను. ఈ షిప్ ఆ బ్లూ కలర్ షిప్ని ఈడ్చుకుంటూ వెళ్ళింది అనమాట. అది ఎంత పెద్ద షిప్ అంటే ఈ వాటర్కి ఆ షిప్ అనేది, ఆ పెద్ద షిప్ అనేది నడదు. అలాంటప్పుడు ఈ చిన్న షిప్తో దాన్ని అయితే ఈడ్చుకుని, మనం చూడండి కొన్ని అయితే ఈడ్చుకొని తీసుకెళ్తాం కదా, అలా ఈ వాటర్లో అదంతా తీసుకెళ్తుందంట. కొంచెం పోర్ట్ దగ్గరికి కొంచెం పెద్ద పెద్ద షిప్లు వస్తే ఇలా చిన్న చిన్న ఒక రెండు మూడు కలిసి వెనక్కి ఒకటి ముందు కోటి కలిపి అలా తీసుకెళ్తారట, మనకి తెలీదు. ఇంకా మొత్తానికైతే ఇవతల ఒడ్డు వైపు అయితే వచ్చామండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే మనకి మళ్ళీ టికెట్ అయితే చెక్ చేస్తారు. అది కూడా చిన్నగా చింపేసి అక్కడ మనకు చెప్తారు, టికెట్ చాలా జాగ్రత్తగా ఉంచుకోండి, రిటర్న్ మీకు ఇదే టికెట్ ఉపయోగపడుతుందని. ఇక్కడ మనకి ఫ్రీ ఆటోస్ ఉంటాయి, మనం డబ్బులు ఇస్తే వెళ్ళే ఆటోస్ కూడా ఉంటాయి. ఇన్ కేస్ నడవాలనుకుంటే నడవచ్చు. మనం ఫ్రీ ఆటోస్ ఎక్కితే ఏంటంటే మనకు మెట్ల దగ్గర ఆపేస్తారంటండి. ఆ మెట్లు పైన మెట్లు ఎక్కి మళ్ళీ పైకి వెళ్ళాలి. ఇగోండి ఈ మెట్ల నుంచి మళ్ళీ పైకి వెళ్ళాలి. కానీ పోతే పోయింది 20 అనుకుంటే కనుక చక్కగా పైకి వెళ్ళిపోవచ్చు అండి. కొండ దగ్గర మనకి అమ్మవారి గుడి దగ్గర అయితే ఆపుతారు. అక్కడ నుంచి కొంచెం మెట్లు ఉంటాయిలేండి, కానీ ఇంత దూరం నడిచే పని అయితే ఉండదు, కొంచెం దగ్గరగా ఆపుతారు మనకి. అదే ఫ్రీ అయితే ఆ మెట్ల దగ్గర ఆపేస్తారన్నమాట. ఇగోండి ఇక్కడ నుంచి కాస్తంత మెట్లయితే ఎక్కాలి. ఇంకా కొండ అనేటప్పుడు ఆటోమేటిక్గా మెట్లు ఉంటాయి కాబట్టి ఇంకా చెప్పులు అనేది ఇప్పేసి, ఇంక చెప్పులు కవర్లో వేయమన్నారు. మా హస్బెండ్ అంటే పైన నీళ్ళు ఉంటే ఉండవు, మేము ఫస్ట్ టైం రావడమే కదా, నీళ్ళు ఉంటే ఉండవు, చేయి మళ్ళీ చెప్పులు పట్టుకుని అమ్మవారికి దండం పెడతావా, అవసరం లేదు, పక్కన ఇక్కడ ఉంచేద్దాంలేండి అన్నారు. వాళ్ళైతే అన్నారు పోతాయి భయ్యా అని చెప్పేసి, సరేలే అని చెప్పేసి మేము ఇంక మళ్ళీ నీళ్ళు ఉంటే లేదు చేయి కడుక్కోవడానికి కానీ ఇతను వద్దనేసారు, వాష్ చేసుకోవాలి కదా మరి చెప్పులు పట్టుకుంటే ఆ చేయితో అమ్మవారికి ఎలా పెడతామని. ఇంకా చాలామంది తిరుపతిలో మొక్కులు కూడా మొక్కు తీర్చుకుంటున్నారండి. ఎలా అంటే మెట్లు మెట్టుకి మెట్టు మెట్టుకి పసుపు కుంకుమ అది పెట్టి చాలామంది అలా కూడా పూజ చేసుకుంటున్నారు. ఎవరు మొక్కు వాళ్ళకి. ఇది చాలా చాలా మహిమగల దేవతటండి. ఏ కోరిక అనుకున్నా కూడా ఖచ్చితంగా నెరవేరుతుందంట. మళ్ళీ ఏంటంటే ఎక్కువగా ఈ నవరాత్రుల్లో జనం బాగా వస్తారండి. అంటే ఈ బోట్ షికార్ అవ్వడం వల్ల ఈ పోర్ట్ వ్యూ అంతా చూడడానికి చాలా బాగుంటుందని చెప్పేసి ఎక్కువగా జనం అయితే ఇప్పుడు వస్తారు. ఒట్టప్పుడు రావాలనుకుంటే రావచ్చు. మనం సిటీ మొత్తం అవుట్స్ అంటే గాజువాక నుంచి వచ్చిన వాళ్ళు కొంచెమైనా దగ్గర అవుతుంది. మనం ఇటు సైడ్ ఉంటున్నాం కాబట్టి కొంచెం బాగా లాంగ్ అవుతుంది అనమాట. ఈ అమ్మవారిని చాలా అంటే చాలా బాగుంటుంది. కళ్ళు చాలా బాగుంటుంది. అంటే యాక్చువల్గా ఫోటో తీయడానికి వీలవుతుందో అవ్వదో, వీడియోస్ ఒప్పుకుంటారో ఒప్పుకోరో అనుకున్నాను, కానీ అందరూ తీసుకుంటున్నారు. చాలా బాగుంది. అమ్మవారు అయితే చూడడానికి శాంత స్వరూపంగా చాలా బాగా కనిపిస్తుంది అనమాట. చాలా నిండుగా ఉంటుంది. ఇక్కడ అమ్మవారి కోరిన కోరికలు అయితే చాలా నెరవేరుతాయటండి. ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతుంది. ఇంకోటి అక్కడ తెలుసుకుంది ఏంటంటే మనం బలిలు మొక్కుకున్నా మొక్కుకోవచ్చు అంటే, లేదు సాదాగా మొక్కుకున్నా మొక్కుకోవచ్చు. చూసారు కదా మనకి ఎంత బాగా కనిపిస్తుందో పోర్ట్ అంతా. ఈ కొండపై ఎక్కితే పోర్ట్ అంత బాగా కనిపిస్తుంది మనకి. ఇంకా ఇది ఈ ప్రత్యేకించి ఈ 9 రోజులు జనం ఎక్కువ ఎందుకుంటారంటే పోర్ట్ వ్యూ చూడడానికి, ఆ షిప్స్ అవి పెద్ద పెద్ద షిప్స్ అవన్నీ చూడడానికి అయితే జనం అయితే తండోపతండాలుగా వస్తున్నారని చెప్పాలండి. భవానీ మనలు కూడా వస్తున్నారు. ఇంకోటండి ఇక్కడ అన్న సంతర్పణ కూడా ఉంది. మనం దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వచ్చి లైన్ కాస్తే అన్న సంతర్పణ కూడా అవుతుంది. మరి ప్రతి ఇయర్ అవుతుంది, ఈ నవరాత్రులు అవుతుందో నాకు, అంటే ప్రతిరోజు అవుతుంది, ఈ నవరాత్రులు అవుతుందో నాకు తెలీదు. కానీ మేము బయటకు వచ్చేటప్పుడు జనం ఏంటి అలా ఉన్నారని అక్కడ వాళ్ళకి అడిగితే వాళ్ళు చెప్పారు అన్న సంతర్పణ కూడా అవుతుంది భయ్యా అని చెప్పేసి. మీకు అక్కడ కనిపిస్తుంది, ఇటువైపు కొండ ఏముంటుంది, అటువైపు కొండపైన వెంకటేశ్వర స్వామి ఉంటారు. మనం కింద బండి ఎక్కడైతే పార్క్ చేసామో అక్కడ వెంకటేశ్వర స్వామి మెట్లు స్టార్టింగ్ ఉంటే మెట్లన్నీ ఎక్కి ఒక కొండంతా మెట్లు ఎక్కాలన్నమాట. ఎక్కితే వెంకటేశ్వర స్వామి టెంపుల్ వస్తుంది. ఇక్కడ స్పెషల్ ఏంటి అంటే ఒక కొండ మీద వెంకటేశ్వర స్వామి ఉంటారు, ఒక కొండ మీద మేరీమాత ఉంటుంది, ఒక కొండ మీద ముస్లిమ్స్ది అదే మసీద్ అనేది ఉంటుంది. చాలా చాలా ఫేమస్. కానీ మేము ఎప్పుడు చూడలేదు ఇదివరకు. ఎప్పుడైనా ప్రయత్నిస్తాను వెళ్ళడానికి. ఇంకా మన బోట్ రావడానికి ఇంకా టైం పడితే ఇక్కడ జనాలు అందరూ వెయిట్ చేయడానికి చిన్న టెంట్ అయితే వేశారు. మొత్తానికి అయితే బోట్ ఫస్ట్ మేమే ఎక్కామన్నమాట. అంటే బాగా కూర్చో మా వాడికి ఈ సేఫ్ ఈ ఏంటంటారు ఈ లైఫ్ జాకెట్ల మీద కన్నంతా ఉందండి. ఆఖరికి డ్రైవరును ఆ క్లీనర్ కూడా అన్నాడు, తీసుకెళ్ళిపోతావేంట్రా అని చెప్పేసి అంటున్నా కూడా ఈడు అదే పనిగా వేసుకునే ఉన్నాడు. అంత ఒక్కబట్టి చెమటలు వచ్చేస్తున్నా. ఇంకా కాస్త మా వాడైతే డ్రైవింగ్ అక్కడక్కడ చేశాడు, అంటే జస్ట్ స్టిల్స్ అది ఇచ్చాడు అనమాట. అది వీడియో మిస్ అయింది. ఇంకా బోటు మాదైతే బయలుదేరింది. అంటే అందరు ఎక్కిన తర్వాత వాళ్ళే ఎక్కించడం దించడం అంతా వాళ్ళదే రెస్పాన్సిబిలిటీ అండి. చాలా కేర్గా ఉంటున్నారు. ఇంకా మా వారు మా వాడు ఇంకా అందరికీ బాయ్ అయితే చెప్పేస్తున్నారు. ఎండ చూసారు కదా ఎంత ఘోరంగా ఉందో. మా వాడేమో అమ్మ మాడిపోయిన మసాలా దోశ అయిపోతున్నాం అమ్మ అన్నాడు. అంత ఎండలు చెమటలు చెమటలు. ఇంకా అందరం కూడా చాలా టైర్డ్ అయిపోయినట్టు అయిపోయింది, ఎందుకంటే చాలా ఎండగా ఉంది కదా అందుకని. ఇంకా బయలుదేరిపోయింది. ఇంకా మా అదృష్టం బాగుందనే చెప్పాలండి. ఇటు నుంచి అనుకున్నాను కదా మధ్యలో ఆపితే చాలా బాగుంటది, అన్ని చూడడానికి బాగుంటది అనుకున్నాను. అలాగే మా అదృష్టం బాగున్నట్టు చక్కగా మధ్యలో ఆపాడు అనమాట. అంటే అక్కడ బోట్ ఇంకా జనాలు ఎక్కుతున్నారు, అందుకని చెప్పేసి ఇక్కడైతే కొంచెంసేపు అలా సెంటర్లో ఉంచినట్టు ఉంచారు. ఇంకా నేను ఇంకా మాటలతో చెప్పలేనండి, అంతే. రెండు కొండల మధ్య సముద్రం అనుకోవచ్చు, నది అనుకోవచ్చు, అంత బాగుంటది. కానీ చూసారా ఎంత బాగుందో. ఇది 70 అడుగులా అని చెప్పేసరికి నాకు ఆశ్చర్యం అనిపించింది. కిందకు చూస్తే భయం వేస్తుంది, కానీ దూరం నుంచి ఇలా షిప్పులు అవి చూస్తే చాలా బాగుంది. చూసారు కదా ఎంత బాగుందో వ్యూ. మనకి రెండు కళ్ళు చాలా అమ్మవారిని చూడడానికి అంతే ప్రశాంతంగా ఉంటది, ఈ వాతావరణం కూడా అంతే ప్రశాంతంగా ఉంటది. సంవత్సరానికి ఈ 10 రోజులు మాత్రమే ఓపెన్ అవుతుంది కాబట్టి జనాలు కూడా అలాగే చాలా చాలా బాగా వస్తున్నారు. ఇది కూడా ఎలా ప్రచారం అయిందంటే యూట్యూబర్స్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ రీల్స్ ద్వారానే మనకి ఇది ప్రచారంలోకి వచ్చింది. ఇదిగోండి ఆ బోట్ వెళ్ళిపోతుంది కదా, ఈ బోట్ వెళ్ళిపోతుంది కదా. ఇప్పుడు ఈ బోటు మళ్ళీ మాది వెళ్ళి అక్కడ ఆగితే మేమైతే ఎక్కుతాము. ఇంకా మా ఈ సాగర్ దుర్గ టెంపుల్ దర్శనం అయితే అయిపోయిందండి. ఈ ఎండకి చిరాకు అయిపోయి పిల్లలు ఇంకేదైనా డైట్ కూలింగ్ కావాలి డాడీ అన్నారు. యాక్చువల్గా కూలింగ్ అయితే మా వాడి ఫేస్ చూడండి ఎర్రగా కమిలిపోయింది. ఇంకా కూలింగ్ ఎప్పుడు ఇవ్వమని చెప్పేసి మనకు ఒక బత్తాయి జ్యూసు, ఈ అమ్మాయి కస్టర్డ్ యాపిల్ తీసుకున్నట్టుంది మా పాప. ఇంకా వాడైతే బత్తాయి జ్యూస్ తాగుతూనే ఉన్నాడు. ఇంక ఇంటికైతే వచ్చి మధ్యాహ్నం లంచ్ చేసి ప్రశాంతంగా రిలాక్స్ అయ్యాము. ఇంకా ఎక్కడికి వచ్చాము ఏంటి అంటే ఈరోజు దేవరాజ్ సినిమాకి అయితే వచ్చాము. ఇంకా మేము సినిమా చూసి దగ్గర దగ్గర 1 ఇయర్ అవుతుందనే చెప్పాలి. అప్పుడెప్పుడో హనుమాన్ సినిమా సంక్రాంతికి చూసాము. సినిమా చూడకూడదని కాదు, కాకపోతే ఏంటంటే ప్రశాంతంగా చూసి నవ్వుకునే సినిమా స్టోరీస్ అయితే నాకు ఈ మధ్యన కనిపించలేదు. ఏదో సినిమాకి వెళ్దామంటే మా షాప్లో కుర్రోళ్ళు వెళ్ళి అన్యాయ ఇది బాగాలేదంటే ఇతను ఆగిపోవడం ఇలా అయిపోయేది అనమాట. నాకు సినిమాకి వెళ్తే ఎలా ఉండాలంటే నా పర్సనల్ ఫీలింగ్ ప్రశాంతంగా నవ్వుకొని హ్యాపీగా ఉన్నట్టు ఉండాలి. ఈ సినిమా ఏదో ఉంది, స్టోరీ అంత బాగుంది, కానీ నాలాంటి వాళ్ళకి కొంచెం సెట్ అవ్వదు. ఎందుకంటే ఒట్టి చంపుకోవడాలు అలాగా ఉంటుంది తప్ప వేరే నాకు సినిమా కావాలంటే ఎలా ఉంటుంది, ఫుల్ కామెడీ ఉండాలన్నమాట. అలా ఉంటే నాకు ఇష్టం.
ఇదండి ఈరోజు బ్లాగ్ అనమాట. బ్లాగ్ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎవరైనా ఈ 10 రోజులు మిస్ అవ్వకుండా ఈ టెంపుల్కి అయితే దర్శనం చేసుకోండి. వ్యూ కూడా బాగుంటుంది, అమ్మవారు కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఈ వీడియో నచ్చితే కనుక లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరీ మరీ చెప్తున్నానండి, ఈ ఒక్క 10 రోజులు మాత్రం ఈ అవకాశం లేదు అంటే మళ్ళీ 1 ఇయర్ వరకు మనం వెయిట్ చేయాల్సి వస్తుంది. అందుకే ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే కనుక, ఈ వీడియో చూసిన వాళ్ళైతే కనుక, వైజాగ్లో ఉంటే కనుక ఖచ్చితంగా వెళ్ళి చూడండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.